శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన Bhavishyavani ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. మరి వాళ్ళ వీడియోలో మేషరాశి వారి దినఫలితాలు బుధవారము ఏప్రిల్ పదహారో తారీఖున మేషరాశిలో జన్మించిన వారికి జ్యోతిశాస్త్రం మరియు గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మేషరాశి అనేది రాశి చక్రంలో ఒకటవ రాశి. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక మొదటి పాదంలో జన్మించిన వారు మేషరాశి పరిధికి చెందుతారు. ఈ రాశి వారికి ఈ విశ్వవసరం సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగము, ఆరోగ్యము, వ్యాపారం, సంతానము, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎవరికుండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చేపించుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉండి ఉంటారండి. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారు ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారి పేరు వచ్చి మల్లికార్జున రాజు గారు. మీరు సంప్రదించాల్సిన phone number double nine double six double six one seven two six. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈరోజు మీరు ఏం మాట్లాడతారో జాగ్రత్తగా ఉండండి. మీరు సన్నిహితంగా భావించే వ్యక్తి మీపైన ఆరోపణలు చేయవచ్చు. మాట్లాడే ముందు మీ వాక్యాలను తూకం వేసుకొని ఆచితూచి మాట్లాడండి. మీ గురించి మరియు మీరు మాట్లాడుతున్న వ్యక్తి గురించి మాట్లాడడానికి ప్రయత్నించండి. మూడో వ్యక్తి గురించి చర్చించకుండా ఉండండి. మీరు ఈరోజు వేరే నగరానికి ప్రయాణించవచ్చు. మీరు పాత పరిచయస్తుల్ని కలవచ్చు మరియు కలిసి మీకు గత జ్ఞాపకాలు కూడా మీరు ఉండవచ్చు. జీవితంలో ఇతర రంగాల్లో పరిష్కారం కాని సమస్యలు ఈరోజు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీరు బహుశా దాన్ని గమనించి ఉండకపోవచ్చు, కానీ మీ పని మరియు సంబంధాల ఒత్తిడి పెరుగుతుంది మరియు ఇది నిద్రపోవటం లేదా విశ్రాంతి తీసుకోవడంలో ఇబ్బందికి దారితీస్తుంది మరియు కడుపులో చికాకు కూడా కలిగిస్తుంది. ఏదైనా శారీరక సమస్యల కంటే మీ మనసు యొక్క ఒత్తిడిని తగ్గించడంలో ఇది కీలకంగా ఉంటుంది. మీరు ఇటీవల ఒక ప్రేమ సంబంధంలో ఉన్న వ్యక్తితో పరిచయం పెంచుకున్నారు. మీకు ఈ వ్యక్తి చాలా కాలంగా తెలుసు, కానీ ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క తారుమారు వైపు చూసి మీరు ఆశ్చర్యపోతున్నారు. అతను మీ ఆకాంక్షలను అర్థం చేసుకోవడంలో మరియు మీ అంచనాలను అందుకోవడంలో విఫలమవుతున్నాడు. అతనికి కొంత సమయం ఇవ్వండి. అతను పరిణతి చెందుతాడు, కానీ క్రమంగా కానీ అతను చేస్తాడు. ఈరోజు మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం కనిపిస్తుంది. మీరు పోటీ పరీక్షకు హాజరై ఉంటే ఈరోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మరిన్ని బాధ్యతలు స్వీకరించడము లేదా పదోన్నతి పొందడం గురించి మీ ఉన్నతాధికారులతో చర్చలు ప్రారంభించడానికి కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఈ అనుకూలమైన రోజును సద్వినియోగం చేసుకోవడానికి మీరు ఈ మీ ప్రయత్నాన్ని కూడా ఈరోజు కేంద్రీకరించండి.
మీ మనస్సును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసము, సానుభూతి, ఆశావాదము మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన మార్పులు అనేవి ఈరోజు మీకు జరగబోతున్నాయి. ఆలోచనలు వస్తే స్వీకరించే సిద్ధపడండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. మీ విచ్చలవిడి ఖర్చుదారితనము గల జీవన విధానము ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తాయి. కనుక బాగా పొద్దుపోయాక తిరగటము, ఇతరులపై బోలెడు ఖర్చు చేయటము ఇలాంటివన్నీ మీరు తగ్గించుకోవాలి. జీవన విధానము ఇంట్లో కొన్ని టెన్షన్లకు ఈరోజు దారితీస్తుంది. మీ ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్ట్, ఓదార్పునివ్వగలుగుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఈరోజు మంచిగా ఉండదు. మీ సహోద్యోగులతో మరి ఇతర ప్రాజెక్టు కార్యక్రమ కార్యక్రమాల్లో ఈరోజు మంచిగా అయితే మీరు మీకు ద్రోహం కూడా చేస్తారు. ఈరోజు మొత్తము మీరు దీనివల్ల విచారానికి కూడా గురవుతారు. ఈ యాంత్రిక జీవితంలో మీకు నమ్మి ఒక సమయం దొరకడం కష్టమవుతుంది కాబట్టి మీరు చాలా వరకు అదృష్టం కొద్దీ మీకు ఈరోజు అసమయం దొరుకుతుంది. ఆఫీస్లో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు. వృత్తిలో వేగవంతమైన వృద్ధికి కలుషితమైన నీటిని మీ ఇంటిలో లేదా చుట్టూ సేకరించరాదని నిర్ధారించుకోండి. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా నాలుగు, సంపద ఐదు, కుటుంబం రెండు, ప్రేమ సంబంధిత విషయాలు మూడు, వృత్తి ఒకటి, వివాహితుల జీవితము మూడు. మరి మేషరాశి వారికి బుధవారం ఏప్రిల్ పదహారో తారీఖున గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. మీకు కానీ మా వివరణ నచ్చినట్టయితే మరి కొంతమంది మేషరాశి వారికి మన వీడియోను షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for the watching.